తెనాలికి తొమ్మిది మంది సినిమా దర్శకులు, ముంబైకి చెందిన ఇద్దరు హీరోయిన్లు వస్తున్నారు. మే నాలుగవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటలకు సుల్తానాబాద్ లోని రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో సినిమా దర్శకుల దినోత్సవ సంబరంలో పాల్గొంటున్నారు. అందరూ ఆహ్వానితులే, ప్రవేశం ఉచితం. నిర్వాహకులు దిలీప్ రాజా, సినీ దర్శకుడు, మా ఏపీ వ్యవస్థాపకులు అండ్ ఆహ్వాన committee.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
అభివృద్ధి చేతగాని వైసీపీ ప్రభుత్వంలో ఉండలేక తెనాలిలో వైసీపీ నుండి జనసేనలోకి పార్టీ మారుతున్నారని పేర్కొన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి నియోజకవర్గంలో వైసీపీ నాయకులు భారీగా జనసేన పార్టీలో చేరారు. తెనాలి మండలం హాపేట, తెనాలి పట్టణంలోని ఇరవై నాలుగు, ముప్పై మూడు వార్డుల్లోని వైసీపీ నాయకులు నాదెండ్ల సమక్షంలో పార్టీలో చేరారు. వీరందరికీ జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో తెనాలిలో అభివృద్ధి చూడాలన్న లక్ష్యంతో వీరంతా పార్టీలోకి చేరుతున్నారని వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు నాదెండ్ల మనోహర్.
చాలా సంతోషంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీలో గతంలో అనేక పదవ పదవులు అనుభవించిన వాసంతి గారు, త్రివేణి గారు, సుజాత గారు ముగ్గురు కూడా ఈరోజు జనసేన పార్టీలో చేరడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం, అభినందిస్తున్నాం. భవిష్యత్తులో ఒక మంచి ప్రణాళికతోటి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేయబోతోంది. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసికట్టుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి ప్రణాళికతోటి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్న మార్గాన్ని ఎంతోమంది ఈరోజు ఎంపిక చేసుకుంటున్నారు. ఇంతకుముందు గంట ముందు కూడా మన హాఫ్ పేట నుంచి చాలామంది బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు, సీనియర్ నాయకులు చాలామంది వైఎస్ఆర్సీపీని వీడి వాళ్ళు కూడా ఈ రోజున జనసేనలోకి చేరడం జరిగింది. ఈ ఏ ఏ విధంగా ఇది మన రాబోయే రోజుల్లో మార్పు తీసుకొస్తుందో, ఏ విధంగా ఏ ఏ కారణాల వల్ల వాళ్ళ పార్టీ వీడి ఇక్కడ రావాల్సి వస్తుందో అందరికీ అర్థమయ్యే విషయమే. పరిపాలన చేతగాక నష్టం కలిగించి ప్రతి వర్గాన్ని దెబ్బకొట్టి ఊహించిన దానికి విరుద్ధంగా వీళ్ళు సమయం వృధా చేసుకుని ఏమాత్రం కూడా న్యాయం చేయలేకపోయారు. కాబట్టి చాలామందికి ఒక అసంతృప్తి, పార్టీని వీడి బయటికి రావాలి. ఈ కొత్త ఆలోచన ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నామో ఆ ఆలోచన విధానాన్ని పెంచే విధంగా వీళ్ళందరూ కూడా తోడ్పడతారు. మహిళా నాయకులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరేది ఏంటంటే, మీకున్న ఆ పట్టుదల, మీలో ఉన్న ఆ శక్తిని దయచేసి ప్రజల్ని మనం రేపటి రోజున ప్రభావితం చేసే విధంగా మీరు ఉపయోగించండి. ఈ పది రోజులు కూడా మన అహర్నిశలు కృషి చేసి నిజాయితీగా మనం చేసిన పనుల గురించి ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం ఇంకా కష్టపడి పనులు చేస్తామో వాటి గురించి వివరించండి. ఎక్కడ చూసినా కూడా అస్తవ్యస్తంగా ఉన్నారు. ప్రశ్నించిన వాళ్ళపైన ఇన్ని సంవత్సరాలు దాడులు చేశారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళ సమాధానానికి, వాళ్ళ ప్రశ్నలకి వీళ్ళు సమాధానం చెప్పలేకపోయారు. సో తెనాలి నియోజకవర్గంలో ఆ మార్పు తీసుకొద్దాం. మీరందరూ కూడా ఆ మార్పులో భాగస్వాములు. మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళని ఈరోజు పార్టీలో ఆహ్వానించుకుంటున్నాం.